నమస్తే, నేను షేక్ రఫత్ జహా. ఈరోజు Jubilee Hills MLA by elections కోసం ఇక్కడ నామినేషన్ వేశాను. నా లక్ష్యం ప్రజలకు సేవ చేయడం మరియు విద్య ఆర్ ఆరోగ్యం కోసం పనిచేయడం మరియు యువతకు ఉద్యోగాలు కల్పించడం. జూబ్లీహిల్స్ ప్రజలందరూ నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇన్షాల్లా మనమందరం కలిసి మా ఏరియాని ముందుకు తీసుకెళ్దాం. ధన్యవాదాలు.
జూబ్లీ ఎన్నికల్లో గెలిస్తే ప్రజలకు కానీ యువతకు కానీ ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రజలకి నేను సేవ చేస్తాను. వాళ్ళ ఇష్యూస్ విని జెన్యున్గా వర్క్ చేస్తాను. చాలా మంది వేరే పార్టీ వాళ్ళు కూడా ఊరికే మాట ఇస్తారు. ఎలక్షన్స్ లో గెలిచిన తర్వాత మళ్ళీ కనపడరు వాళ్ళు. ఎలక్షన్స్ అంతా అయినంత వరకే వాళ్ళ మాటలు మరియు ప్రతిజ్ఞలు చేస్తారు వాళ్ళు. కానీ నేను ఆ విధంగా కాకుండా ప్రజలకి మంచిగా వాళ్ళ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా, ఏదర్ జాబ్స్ రిలేటెడ్ అయినా ఏదైనా సరే మంచిగా కేర్ తీసుకుంటానని కోరుకుంటున్నాను.